నాతో 4 గంటలకు లేచింది చూడు, సరిపోలేదు నిద్ర. 4 గంటలకు లేచి ఏం చేసినావురా? నేనంటే వాకిలు ఊడ్చి కడిగినా, మరి నువ్వేం చేసినావు?
నేను ముగ్గు పెట్టినా.
ఇల్లు కడిగిన, ఊడ్చుకొచ్చిన, మరి నువ్వేం చేసినావు?
నేను మాప్ తోటి తుడిచిన.
మరి నేను బట్టలు పిండినా, నువ్వేం చేసినావు?
బట్టలు జాడిచ్చిన.
నేను బోల్ తోమినా, మరి నువ్వేం చేసినావు?
నేను నీళ్ళు పోసిన. అంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బోళ్ళు కడుగుతాం కదా, అప్పుడు ఆ నీళ్ళు పోసిన, ఆ నీళ్ళు పోసిన. ఫ్రెండ్స్, నాకైతే ఇంకా పండుకోవాలి.
బద్ధకానికి బద్ధకస్తురాలు. ఏ కానీ బాగా పనిచేసింది, ఎర్లీ మార్నింగ్ లేచింది కదా. మరి నేను స్నానం చేసిన చూడు, మరి నువ్వు చేసావా?
నువ్వు దీపం పెట్టినావు కాబట్టి నువ్వు చేసినావు. మరి నేను
నేను తర్వాత చేస్తావా? నేను పాలు పోసాను, నువ్వేం చేసావు?
పాలల్లో కాఫీ పౌడర్ కలిపిన.
కలుపుకొని తాగేసావు. నేను క్వశ్చన్ చేస్తున్నాను, మరి నువ్వేం చేస్తున్నావు?
ఆన్సర్స్ చెప్తున్నాను.
Very good.